హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఆశు సిల్క్స్లో అయితే ఉన్నారు. So last time video share చేశాను కదా, మీ అందరికీ బాగా నచ్చింది. ఈసారి ఏంటంటే ఇంకా కొత్త రకం పట్టు చీరలు వచ్చేసాయి. హ్యూజ్ కలెక్షన్ వచ్చేసిందండి వెడ్డింగ్ పట్టు చీరల్లో. ఆశు సిల్క్స్ వీవర్స్ మనకి బయట కంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఇంకా ఇప్పుడు అంటే లాస్ట్ టైం లాగే డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి న్యూ కలెక్షన్ పైన కూడా మనకి ఎంటైర్ స్టోర్లో ఏ చీర తీసుకున్నా, ఏ పట్టు చీర తీసుకున్నా కూడా మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో సూపర్ హ్యాపీ కదండి. పెళ్ళిళ్ళ కోసం ఎక్కడెక్కడో తిరిగి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అశు సిల్క్స్కి వచ్చేస్తే సరిపోతుంది. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. మీకు అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేయండి. అండ్ ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చాయి, ఒకసారి చూపిస్తాను మీకు కూడా.
ఇవన్నీ వచ్చేసి మనకి double nine double nine sir. ఇప్పుడు మనకి టెన్ థౌసండ్ బయట మనకి ఇవే ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్న శారీస్ మనము హోల్సేల్లో టెన్ థౌసండ్కే ఇస్తున్నాం.
అంటే టెన్ అనుకోండి. అందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఇట్లా మనకి టిష్యూ బేస్లో ఉన్నాయి, రేషం బేస్లో ఉన్నాయి. ఎలా కావాలంటే అలాంటి సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో కూడా ఉన్నాయి.
వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము.
అదే
అదే స్టోర్కి వస్తే హ్యాపీగా అన్నీ చూసుకోవచ్చు.
ఒకసారి ఈ చీర చూపించరా, ఎంత ఉందో చూద్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ వన్ గ్రామ్ మేడం. ఇది బయట మార్కెట్లో ఇది వన్ ట్వంటీ అలా ఉంది. మన దగ్గర హోల్సేల్లో మనకి ఫార్టీ థౌసండ్ పడుతుంది pure one gram sari.
Okay okay, అంటే అంత డిఫరెన్స్ వస్తుందండి బయటకి ఇక్కడికి మనకి
ఏ శారీ అయినా కానీ బయట మార్కెట్కి మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది మేడం.
ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది వస్తుంది.
ఛాలెంజింగ్ ప్రైజెస్ ఏదైనా కానీ.
ఖచ్చితంగా ఛాలెంజింగ్ ప్రైజెసే. లాస్ట్ టైం కూడా వీడియో చూపించినప్పుడు చాలామంది అన్నారు కలెక్షన్ బాగుంది అని చెప్పేసి.
అవును
ఈసారి ఇంకా కొత్తగా వచ్చాయి, అందుకని మరో వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
సార్, డబల్ నైన్ డబల్ nine కూడా హ్యూజ్ కలెక్షన్ వచ్చింది.
సో వీటి తర్వాత ఇంకా స్పెషల్గా యూనిక్ కలెక్షన్స్ వచ్చాయి, ఆ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ప్యూర్ పట్టు అండి.
ప్యూర్ కంచిపట్టు వస్తుంది మేడం మనకి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఫుల్లీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. మనకి బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ ఉండేది, మనం ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం ప్యూర్ కంచిపట్టు డిస్కౌంట్లో.
అయితే ఆహా, డిస్కౌంట్ ఫోర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుందా ఇది?
ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
అంటే మనకి చాలా మటుకైతే సిక్స్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. మీరు డిస్కౌంట్ తర్వాతే చెప్తున్నారు.
సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాతే చెప్తున్నాను. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది సార్ వెడ్డింగ్కి.
తలంబ్రాల చీర
తలంబరాల శారీ
ఎంత బాగుందో చూసారా, ఆఫ్ వైట్
సూపర్ కలెక్షన్స్ వచ్చినాయి అసలు.
పింక్ బార్డర్. ఇది ఎంతలో వస్తుండొచ్చండి?
పేస్ట్ ఇవన్నీ ఇంచుమించు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఆ రేంజ్లోనే మేడం, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ రేంజ్లోనే.
ఓకే, ఇలా చూడండి, ఇది ఫస్ట్ చూసిన డిజైన్లో ఉన్నట్టుంది కదండి.
ఫస్ట్ చూసిన దాంట్లో కలర్ కాంబినేషన్
గోల్డెన్ ఎల్లో చూసాం కదా, సీ గ్రీన్ వచ్చింది ఇది.
సీ గ్రీన్కి ఆరెంజ్ వస్తుంది.
ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ అట్లా వస్తాయా?
Fourteen to fifteen thousand madam max. అసలు నెంబర్ ఆఫ్ యూనిక్ కలెక్షన్స్ వచ్చినాయి.
ఇది ఇంకా బాగుంది, ఇంకా రిచ్గా ఉంది, అంటే మీనాకారి ఉంది. ఇది కొంచెం ప్రైస్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు.
ఇలా దీనిపైన చూడండి,
అదే ఫోర్టీన్ సిక్స్టీన్ థౌజండ్ లోపు వస్తుంది మనకి.
సిక్స్టీన్ లోపు వస్తుంది ఇది.
ఫిఫ్టీన్ ఫైవ్ అలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్ వస్తుంది మనకి.
ఓ
రెగ్యులర్గా వచ్చే బార్డర్లోనే ఎడ్జ్ టు ఎడ్జ్లోనే ఈసారి నీమ్ జరీ వీవింగ్తో చేయించాం మనము.
ఓకే, ప్యూర్లో చూస్తున్నాం మనం వెడ్డింగ్ కలెక్షన్.
చాలా ఎక్స్క్లూజివ్ పీస్.
అసలు బార్డర్లో చూసారా, మొత్తం పికాక్స్ ఇచ్చారు. ఆ జరీ వీవింగ్ స్టైల్ ఒకసారి ఇది టర్న్ చేయరా, చీర చూద్దాం. నేమ్ జరీతో చేశారంటండి. ఎట్లా ఉంది, చాలా యూనిక్ కలర్ చెప్పాలంటే. ఇది ఒక్కసారి ప్రైస్ చూద్దాం మనం.
ఇది వచ్చేసి మనకి ట్వంటీ థౌసండ్ దాకా పడుతుంది మేడం.
ఓకే, మనకు వచ్చే price
బయట thirty five forty thousand ఉండేది, మనకి ట్వంటీ థౌసండ్ దాకా పడుతుంది.
ట్వంటీ వరకే వస్తుంది.
తలంబలాల్లోనే ఇది ఒక స్టైల్ కలర్ మనకి గ్రీన్.
క్రీమ్ కలర్ ఉంది,
అందరు క్రీమ్ లైక్ చేయరు కదా, సో లైట్ గ్రీన్లోనే తలంబరాలకి ఇచ్చాము. ఇది
ఒక పిస్తా షేడ్ ఉంది, మరి అట్లా కాకుండా ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
పిస్తా షేడ్ ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
చాలా బాగున్నాయి డిజైన్స్.
ఇవన్నీ వచ్చేసి మనకి కంచి టిష్యూలో వస్తాయి. ఇప్పుడు వచ్చేసి కంచి రేషంలో చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చేసి కంచి రేషం. ఇవి కూడా అంతే మనకి ఫోర్టీన్ టు సిక్స్టీన్ బిలో ఉంటాయి. రేషంలోనే మీనాకారి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్స్క్యూజ్
అయితే ఇంకా డబుల్ బార్డర్, ఈక్వల్ బార్డర్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్ వస్తుంది.
సో లైట్ అంటే స్కై బ్లూ అంటాం చూడండి, అలాంటి షేడ్ అయితే వచ్చింది. మధ్యలో కూడా మీనాకారి వీవింగ్. ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్ మళ్ళీ దానికి కూడా.
బ్లౌజ్
తర్వాత మంచి వైన్ కలర్లో అయితే చూద్దాం.
ఇది చాలా రేర్ కలర్ మేడం, వైన్ కలర్లోనే చాలా డిఫరెంట్గా వస్తుంది.
బాగుందండి ఇది. మళ్ళీ బార్డర్ పింక్ తీసుకున్నారు కదా, ఎక్సలెంట్ ఉంది. ఇది ఒకసారి చూద్దాం మనకి ఎంతవరకు రావచ్చు.
ఇది మనకి ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది అంతే.
అంతేనా? ట్వంటీ ఫైవ్ థౌజండ్ అన్నా నమ్మేట్టుందండి.
బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇదంతా మనకి కట్ వస్తుంది.
వీళ్ళు వీవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేశాను కదా, అందరికి బాగా నచ్చిందండి. ఇప్పుడు ఇంకా కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి. ఈ కాంబినేషన్ చూడండి, వైన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
ఇది ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్లోనే శారీ అంతా డిజిటల్ వీవింగ్ వస్తుంది మనకి.
తర్వాత చాలా గ్రాండ్గా ఉంది. రిసెప్షన్స్కి అట్లా ఏమైనా ట్రై చేసినా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా మన చాయిస్ అండి.
అసలు చాలా డిజిటల్ వీవింగ్ వస్తుంది, ఎక్స్క్యూజివ్గా ఉంటుంది పీస్ కూడా.
Weaving, digital weaving.
Digital weaving వస్తుంది.
Price మీ సైడ్ ఉందండి ఇక్కడ.
అదే ట్వంటీ దాకా వస్తుంది మేడం మనకి.
ఆహా,
ఎయిటీన్ టు ట్వంటీ రేంజ్లో వస్తాయి మనకి. Eighteen to twenty range
okay. ఇదే మరి బయట నలభై వేలన్నా కొంటాం కదా.
ఉంది మేడం. ఫార్టీ అలా ఉంది.
అదే.
మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ బెస్ట్ ప్రైస్. ఇది వచ్చేసి సెల్ఫ్ ప్యాటర్న్, అన్ని కాంట్రాస్ట్ కాకుండా ఇది ఒక సెల్ఫ్ ప్యాటర్న్.
అసలు మనకి ఈ బార్డర్ దగ్గర కొంచెం అంటే సిల్వర్ జరీ ఆ యాంటిక్ లుక్తో డిఫరెంట్ కనబడుతుంది.
యూనిక్గా ఉంటుంది. బ్లౌజ్ బట్టి ఇంకా హైలైట్ అవుతుంది మనకి.
ఇది ఎంతవరకు రావచ్చు అండి?
ఇది మనకు వచ్చేసి నియర్లీ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఆ రేంజ్లో వస్తుంది మేడం.
అంతేనా?
అంతే మేడం, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఆ రేంజ్లో వస్తుంది.
సో ఎగ్జాక్ట్లీ ఇంకా మనం తీసుకునే
ఇది వచ్చేసి కంచి బార్డర్లోనే మీనాకారి వీవింగ్ వస్తుంది శారీ అంతా.
సూపర్ కదా. ఎల్లో, ఎల్లోకి పర్పుల్ ఇచ్చారు, ఈక్వల్ బార్డర్. ఎంత చక్కగా ఉంటుందో కట్టుకున్నప్పుడు కూడా.
ఈక్వల్ బార్డర్ వస్తుంది టూ.
ఇలా చూడండి మొత్తం.
అసలు మనం చూసిన ప్రతి శారీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క యూనిక్గా మేడం. మ్యారేజ్ సీజన్కి ఇవన్నీ జస్ట్ శాంపుల్సే.
అవునండి,
మన స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూడొచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
చాలా చూడొచ్చు. అంటే బయట ఇప్పుడు మీరు అన్నట్టుగా నలభై వేల చీర ఇక్కడ ఇరవై వేలలోనే లోపే వస్తుంది అట్లా.
ఇరవై వేలకు వచ్చేస్తుంది మనకి. బెస్ట్ క్వాలిటీ విషయం కానీ ఏదైనా కానీ కాంప్రమైజ్ అవ్వం మనం.
సో మనకి గద్వాల్లో చూద్దామండి. ఇప్పుడు సెమీ గద్వాల్ చాలా ట్రెండ్ కదా. వీటిల్లో కొంచెం చిన్న బార్డర్తో వచ్చినటువంటి చీరలు అన్నీ ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దాం.
సెమీ గద్వాల్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ శారీ వచ్చేసి స్మాల్ బుట్ట ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంట్రాస్ట్.
ఓకే
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో
లైట్ వెయిట్ ఉంటుంది, ట్రెడిషనల్
డిజైన్స్ చూడండి. ఇంకా కొంచెం చిన్న బార్డరా, మీడియం బార్డరా, పెద్ద బార్డరా, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
పెద్ద బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్స్.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ఇందులో మనకి టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ వరకు ఉంది.
టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ వరకు.
దీంట్లో మనకి పెట్ ఎవరైనా పెట్టుబడులు కావాలన్నా కూడా చాలా డిఫరెంట్గా సింపుల్గా ఉండేలాగా ఇది ఒక మోడల్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడే. ఎంత బాగుందో చూసారా. కలర్స్ అట్లా ఉంటాయా ఇంకా కావాలంటే మనకి?
దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఆహాహా. శాంపుల్కి డిజైన్ కోసమే చూపిస్తున్నారు, చాలా కలర్స్ ఉంటాయండి.
నెంబర్ ఆఫ్ కలర్స్,
ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుందంట ఇది.
ఇవన్నీ కలర్స్.
ఓకే, ఇట్లా జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
టూ patterns ఉంటాయి, ఫైవ్ సిక్స్ కలర్స్ శారీస్ ఉంటాయి.
ఓకే,
చెక్స్లో గ్యాప్ బోర్డర్స్ ఇవి.
ఆహా,
ఫస్ట్లో మన దగ్గర స్మాల్ చెక్స్లో గ్యాప్ బోర్డర్స్ వచ్చినాయి.
అదే ఇప్పుడు మొత్తం silver zari checks gap border అండి, ఇలా ఉంటుంది.
silver zari శారీకి హైలైట్ బోర్డరే. శారీ కడితే లుకింగ్ ఉంటుంది మంచి.
ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి అది?
అది వచ్చేసి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం ప్రజెంట్ ఆఫర్.
ఓకే,
ఇది వచ్చేసి ప్రీమియం సెమీ కంచి.
అసలు కలర్ చాలా బాగుంది.
బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ అలా ఉంది, సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్లో కూడా అమ్ముతున్నారు.
ఆహా,
మన దగ్గర only three five.
Three five. Okay, బాగున్నాయండి. పెద్ద బార్డర్లో డిజైన్స్ చాలా ఉన్నాయి. అన్నీ సేమ్ ప్రైజా లేకపోతే వీటిల్లో కూడా డిఫ్
అన్ని సేమ్ ప్రైస్. దీంట్లో కూడా వేరే ప్యాటర్న్స్ కూడా ఉంటాయి.
ఆహా, ఇవైతే ఇప్పుడు మీరు చూపించేవి త్రీ ఫైవ్ అంటున్నారా?
ఇది ప్రీ ఇది త్రీ ఫైవ్.
ఓకే,
ఇదే ప్రైస్ మార్కెట్లో బయట ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది.
అదే ఫుల్ మీనా గ్రాండ్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇవైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇంకా తక్కువలోనూ ఉంటాయి, కావాలంటే ఇంకా ఎక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. ఇలా సెమీ కంచిలో
హాఫ్ శారీస్ వాటికి డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఇలా చూడండి. ఇంకా బడ్జెట్ రేంజ్లో వచ్చే విధంగానా ఇవి? ఎలా ప్రైస్?
ఇదైతే ప్రజెంట్ టూ థౌజండ్ మేడం. ఇది
టూ థౌజండ్ రూపీస్లోనే.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, contrast borders and self borders ఉన్నాయి.
చాలా తక్కువ ప్రైస్లో టూ థౌజండ్లో వస్తాయంట.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్.
ఓకే, ఇలా టూ థౌజండ్ రూపీస్లోనే.
Two thousand. ఇది వచ్చి Banaras georgette madam.
Okay, Banaras georgette
All parallel lines వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది.
చీరంతా ఇట్లా చాలా సాఫ్ట్ ఉంది, రింకిల్ ఫ్రీ, ఈక్వల్ బార్డర్ ఉంది.
చీర అంతా సాఫ్ట్ ఉంటుంది.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ అలా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ discount ఉంది.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఫ్యాన్సీ చీరలు ఏవి తీసుకున్నా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. ఇవైతే టూ థౌజండ్ రూపీస్ ఉన్నాయి, వీటిపైన twenty percent discount.
Colour choice కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీనా ఆర్గన్స్,
చాలా బాగుంది.
ప్యాచ్ బుట్ట వర్క్ వస్తుంది మనకి.
టర్నింగ్ బార్డర్. ఇది బ్లౌజ్, సారీ పళ్ళు,
పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్. చీర ఇలా ఉంటుంది,
చీర మొత్తం మనకి చాలా డిఫరెంట్గా ఉంది. యూనిక్ కలర్స్ మొత్తం అన్ని ఆల్ ఓవర్ పేస్టల్ కలర్స్ మనకి ఇప్పుడు ట్రెండ్ కాబట్టి పేస్టల్ కలర్స్ వస్తున్నాయి.
ఇలా ఉంటుంది చూడండి. చూద్దాం. ఇది కూడా ప్రైస్ ఏంటంటే టూ ఫైవ్ ఉన్నట్టుంది.
Two five twenty percent discount.
దీనిపైన కూడా twenty percent discount. ఇంకా మనం తీసుకుంటప్పుడు డిస్కౌంట్ చేసేసి ఇస్తారు.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్.
లావెండర్ ఇలా చూడండి, స్కై బ్లూ కలర్స్ బాగున్నాయి. ఇలా
మనకి ఆర్గన్స్ అనేది ఇప్పుడు అందరూ రెగ్యులర్గా అడిగేది కాకుండా డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు బాగా రన్నింగ్ కదా అది.
దీంట్లో చాలా అంటే చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి ఆర్గన్స్.
ఓకే చూడండి, ఇట్లాగా ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్. ఇంకొక డిజైన్ చూద్దాం. జార్జెటా
జార్జెట్ బెన్నీ జార్జెట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బుట్టా వస్తుంది.
బ్లౌజ్ బూటాతో వచ్చింది ఇది.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది. ఇంకెక్కడ కుర్చీల దగ్గర గ్యాప్ ఏం లేకుండా ఆల్ ఓవర్ వస్తుంది సెల్ఫ్.
సెల్ఫ్లో.
దీంట్లో కూడా మన దగ్గర ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇవి కలర్స్ మంచి పింక్ కలర్.
ఇది కలర్.
ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందండి.
దీని మీద flat twenty percent discount.
ఏ చీర తీసుకున్నా అంతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ ఏది తీసుకున్నది మనకి.
చాలా ఉన్నాయి పెట్టుబడుల దగ్గర నుంచి కూడా ఫంక్షన్స్కి యూజ్ అయ్యే చీరల వరకు అన్నీ ఉన్నాయి ఇక్కడ. హ్యాండ్లూమ్ చీరలు కూడా ఉంటాయండి. ఇది
దీంట్లో మొత్తం ఫైవ్ కలర్స్ ప్యాటర్న్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి డబల్ కోట, బెనారస్లో డబల్ కోట జరీ వస్తుంది.
ఆహా, డబల్ కోటా జరియా,
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ బుట్ట.
గ్రాండ్గా పళ్ళు. ఇది బ్లౌజ్ బూటాతో ఇచ్చారు.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది.
ఇలా టోటల్ వీవింగ్లోనే కలర్ డార్క్ కలర్ ఇచ్చారు. ఇది కూడా టూ థౌజండ్ రూపీసే.
దాంట్లో టూ థౌజండ్
అంటే మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది అనుకుంటా.
twenty percent sixteen హండ్రెడ్కి వస్తుంది.
twenty percent discount అంటే సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి.
దీనిలో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాలి.
షిఫ్టింగ్ ఛార్జింగ్ కంపల్సరీ పే చేయాలి.
డార్క్ నేవీ బ్లూ ఇలా
ఇది పేరు ఉన్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ కలర్స్. ఇది బాటిల్ గ్రీన్
లైట్ వెయిట్ కదా, గ్రాండ్గా కూడా ఉన్నాయి బార్డర్ వల్ల. తర్వాత చూద్దాం. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి, కొన్ని శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాము. ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కదా, పట్టు చీరలు కొన్న వాళ్ళు ఇట్లా చిన్న ఫంక్షన్స్కో పెట్టడానికో ఫ్యాన్సీ కూడా అడుగుతారు కదా. మన అషు సిల్క్స్లో ఏంటంటే పైన ఫ్లోర్లో ఫ్యాన్సీ చీరలకు సంబంధించిన సెక్షన్ ఉంది. అలాగే వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. వాటిలో కూడా కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తాను.
వచ్చేసి బెనారస్ లైట్ వెయిట్ మేడం, జరీ బై జరీ వస్తుంది.
ఆహా, కోటాలాగే ఉంది కదా.
ఇది ఆల్ ఓవర్ మనకి పట్టు థ్రెడ్ వీవింగ్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఓహో, డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది దీనికి.
ఇది వేరే డిజైన్ కదా ఇట్లా.
ఎస్, వేరే కలర్ ప్యాటర్న్స్. దీంట్లో ఫోర్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇది.
మెత్తగా ఉంటుంది, మీకు స్టిఫ్ ఉండదు బ్లౌజ్ కూడా. దాంట్లో ఇది ఒక డిజైన్, ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో మనకి మళ్ళీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. కామన్గా అయితే మీకు లెమన్ బార్డర్ కామన్ వస్తుంది.
ఆహా, ఇలా ప్రైజెస్ అన్నీ వేరే వేరే ఉన్నాయా? ఇదే ఇది మట్టుకి grey colour two thousand two hundred.
ప్రైజెస్ అన్నీ వేరే వేరే వస్తాయి. Two thousand two hundred ఉంది. Two thousand two hundred and two five two patterns ఉంటాయి దీంట్లో.
ఏ తీసుకున్నా మీకు ఇది సెల్ఫ్లో ఇచ్చారు బార్డర్.
ఈ సెల్ఫ్ బోర్డర్
ఇది కూడా అంతే టూ టూ ఏ ఉంది ఈ చీర కూడా.
అన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది వచ్చేసి రామెంగా వస్తుంది,
సాఫ్ట్గా ఉంది క్లాత్.
సాఫ్ట్ ఉంటుంది మీకు. ఇది పళ్ళు
టూ ఫైవ్ ఆహా టూ సిక్స్ ఉందండి.
టూ సిక్స్.
అంటే ఒక
ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ మీకు పళ్ళు ఏ డిజైన్ ఉంది బ్లౌజ్ కూడా సేమ్ అదే డిజైన్ వస్తుంది.
ఓకే,
అండ్ సీకా బోర్డర్ వస్తుంది.
మనకి ఫోర్ ప్యాటర్న్స్ ఉంటాయి.
సో అరౌండ్ మనకి ఒక
ఒక్కొక్క మోడల్కి వచ్చి ఒక్కొక్క డిజైన్ మారుతూ ఉంటుంది మీకు. దీంట్లో టూ టూ ప్యాటర్న్స్ చూపిస్తాను నేను.
Same price two six, కాకపోతే మనకి టూ థౌజండ్కి వస్తుండొచ్చు ఇవి.
Two six twenty percent.
చిన్న బార్డర్తో సాటిన్ బార్డర్,
అదొక ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్.
బార్డర్ అట్లా
ఇంకా పెద్దవాళ్ళకి అనేది మంచి క్లాస్ లుక్ ఉంటుంది.
అది చిన్నగా మ్యాంగో బూట, చిన్న సాటిన్ బార్డర్ బాగుంది చూడండి అట్లా. సో ఇక్కడ ఏంటంటే వెడ్డింగ్ పర్పస్ ఇట్లా మగ్గం వర్క్తో ఉన్నటువంటి బ్లౌజెస్ కూడా కస్టమైజేషన్ చేస్తారండి విత్ వర్క్తో అనమాట. ఇలా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, నేనైతే కొన్ని చూపిస్తాను, ఎందుకంటే వర్క్స్ కోసం ఎక్కడెక్కడో మనం సెర్చ్ చేస్తూ ఉంటాము. ఇలా బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ ఉంటుంది, మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. వస్తే కనుక అవన్నీ కూడా చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇలా కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇలా ఇలా చూడండి, శాంపిల్కి ఇట్లా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఆల్రెడీ కస్టమర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ పీచ్ కలర్ చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలా మీకు ఒక ఐడియా కోసమే అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకి కిడ్స్కి సంబంధించినటువంటి లెహంగా కలెక్షన్ చూడండి, అవి కూడా విత్ మగ్గం వర్క్తో ఉన్నటువంటి బ్లౌజెస్తో. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. సో మీరు ఒకసారి వస్తే కనుక చక్కగా వీటన్నింటినీ చూసి మరీ తీసేసుకోవచ్చు. అలాగే లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి ఇక్కడ, designer boutique style long frocks ఉన్నాయి. ఇట్లా హాఫ్ శారీకి సంబంధించినటువంటి కలెక్షన్ కూడా ఉంది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఇలా. సో ఇన్ కేస్ మీరు రెడీగా తీసుకోవాలి అనుకున్నా, కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా మంచి ఆప్షన్. ఇలా చూసేసేయండి, ఇట్లా చాలా ఉన్నాయి చూడండి ప్యూర్ పట్టులో ఇట్లా. సో ఇన్ కేస్ మీకు ఎలా కావాలి అనుకుంటే ఒకసారి వచ్చేసేయండి అషు సిల్క్స్కి, నచ్చినట్టుగా కస్టమైజేషన్ అయితే చేసేసుకోవచ్చు. ఆ వీడియో అయితే చూసారు కదండి, పట్టు చీరల పైన సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. అలాగే ఫ్యాన్సీ చీరల పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అలాగే కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంది. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి అషు సిల్క్స్ వచ్చేసేసేయండి. పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా బయట కన్నా చాలా తక్కువ ప్రైస్కి మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.